కంగ్రాచులేషన్స్ అన్నా.
Thank you, thank you, thank you so.
Congratulations అన్నా. కంగ్రా
చిన్న అమౌంట్‌కి ఇంత పెద్ద బైక్ రావడం అసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్.
అన్నా. ఆహా, రేపు ఫార్టీ లాక్స్ వర్త్ ఫ్లాట్ ఒక్కసారి ఊహించుకోండి.
ఏమో మరి ఏమైతుందో తెలియదు కానీ మనకి ఏదైతే లక్ ఉందా లేదా నిరూపించుకోవడానికి ఒక చిన్న అవకాశం ఇది. మూడు వేలు అనేది పెద్ద అమౌంట్ కూడా కాదు వాస్తవానికి.
అంటే దాని వర్త్ ఆఫ్ sarees ఇస్తున్నాం కదా ఫస్ట్.
డే ఆ, దాని వర్త్ ఆఫ్ sarees ఉన్నాయి. ఆ వర్త్ కంటే ఎక్కువనే ఉంటాయి sarees కూడా. ఎందుకంటే మేము లైవ్ గా చూసినాం, లైవ్ తీసుకున్నాం కాబట్టి చెప్తున్నాను. వీలైతే మీరు విజిట్ కండి, ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ కూడా చేయండి. ఎందుకు అంటే ఎవరికో ఒకరికి ఇలాంటి అదృష్టం వస్తది. అందులో మీరు కూడా ఉండాలని నా కోరిక. ఎందుకంటే మేము తీసుకొని ఇంత హ్యాపీగా ఉన్నాం కదా, మీరు కూడా ఉంటే మాకు కూడా happy. Thank you so much. చాలా చాలా హ్యాపీ.